Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. Chapter 4. సరిగ్గా గమనించని వ్యక్తి, the man who didn't look right. Psychologist Gary Klein ఒకసారి ఒక ఆవిడ గురించి చెప్పాడు. ఆవిడ చాలా కాలం వైద్య విభాగంలో పనిచేసింది. ఆవిడ తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ గ్యాదరింగ్కి హాజరైంది. అక్కడ తన మామగారిని చూసి ఇలా అంది, మిమ్మల్ని చూస్తుంటే మీ మొహం అదోలా ఉంది. తన ఆరోగ్య విషయంలో ఢోకా లేకుండా ఉన్నానని నమ్ముతున్న ఆవిడ మామగారు కూడా ఆవిడ మాటకు నవ్వు తెచ్చుకుని, అవును, నువ్వన్నట్టు నా మొహం మరోలా ఉంది. ఆవిడ ఆ విషయాన్ని పరిహాసంగా తీసుకోకుండా, కాదు, మీరు తక్షణం హాస్పిటల్కి వెళ్లడం మంచిది అని బలవంత పెట్టింది. కొన్ని గంటల తర్వాత గుండెకు సంబంధించిన రక్తనాళాలు పూడికిపోయాయని తెలుసుకున్న వైద్యులు ఆయనకు శస్త్రచికిత్స చేశారు. తన కోడలు చెప్పుండకపోతే తాను గుండెపోటుతో మరణించి ఉండేవాణ్ణని ఆయన చెప్పుకున్నాడు. వైద్య విభాగంలో పనిచేసిన ఆవిడ ఆయన మొహంలో చూసిందేంటి? హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు ఆవిడ ఎలా గుర్తించింది? రక్త ప్రసరణలో ప్రధాన ధమనులకు అవరోధం జరిగినప్పుడు శరీరం క్లిష్టమైన అవయవాలకు రక్తాన్ని పంపించడంపై దృష్టి పెడుతుంది. అంతేకాకుండా చర్మం యొక్క ఉపరితలానికి దగ్గరగా ఉన్న పరిధీయ స్థానాల నుండి దూరం చేస్తుంది. దాని ప్రభావంగా ముఖ భాగాలలో రక్త ప్రసరణ పంపిణీలో తేడా వస్తుంది. కొన్ని సంవత్సరాల పాటు వైద్య విభాగాల్లో గుండె జబ్బు ఉన్న వాళ్లతో దగ్గరగా ఉండడం వల్ల మొహం చూడగానే గుర్తుపట్టగల సామర్థ్యం ఆవిడికి తెలియకుండానే వచ్చేసింది. అది ఏంటనేది ప్రత్యేకంగా ఆవిడ చెప్పలేకపోవచ్చు, కానీ ఏదో తప్పు జరుగుతుందనే విషయాన్ని మాత్రం ఆవిడ గ్రహించగలుగుతుంది. ఇతర రంగాల్లో కూడా అలాంటి విషయాలు చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. సైనిక స్థావరాల్లోని విశ్లేషకులు రాడార్ స్క్రీన్పై కనిపించే సన్నటి వెలుగురేఖను బట్టి శత్రుక్షిపణలను గుర్తిస్తూ ఉంటారు. శత్రుక్షిపణలు కూడా వారి సొంత విమానాల్లాగానే ఒకే వేగంతో ప్రయాణిస్తున్నప్పటికీ, ఒకే ఎత్తులో ఎగురుతున్నప్పటికీ, లేదా దాదాపు ప్రతి విషయంలో రాడార్పై ఒకేలా కనిపించేలా ఉన్నప్పటికీ వారు గుర్తించడం జరుగుతూ ఉంటుంది. గల్ఫ్ యుద్ధం జరిగే రోజుల్లో లెఫ్టినెంట్ కమాండర్ మైఖేల్ రిలే సూచన మేరకు ఒక యుద్ధనౌక రక్షించబడింది. తమకు సంబంధించిన యుద్ధనౌకల మాదిరిగా ఉన్న ఒక శత్రునౌక నుంచి వస్తున్న ఒక మిసైల్ నుంచి ఆ యుద్ధనౌక రక్షించబడింది. రాడార్ స్క్రీన్పై ఆ విషయాన్ని ఎలా గుర్తించాడనేది ఆయన పై అధికారులు కూడా చెప్పలేకపోయారు. అలాగే మ్యూజియం క్యూరేటర్స్ గా పనిచేసే వాళ్ళు కూడా ఏదైనా వస్తువుని చూసి చూడగానే ఆ వస్తువుకు ప్రాచీనత ప్రమాణం ఉందా లేక అది ప్రాచీన వస్తువుకు అనుకరణగా చేసిన నకలా అనేది చెప్పేస్తారు. రేడియాలజిస్టులు కూడా తమ అనుభవంతో మెదడు స్కానింగ్ చేసేప్పుడు ఏ ప్రాంతంలో సమస్య ఉండి ఉండవచ్చునో అని ఊహించి పసిగట్టేస్తారు. తలలోని వెంట్రుకలను సృజించి తమ క్లయింట్ గర్భవతా కాదా అనే విషయాన్ని కొందరు హెయిర్ డ్రెస్సర్స్ చెప్పగలుగుతారని నేను విన్నాను. మానవ మెదడు ఒక అంచనా యంత్రం. అది మీ చుట్టుపక్కల విషయాలను నిరంతరం సేకరిస్తూ విశ్లేషిస్తూ ఉంటుంది. ఈ విషయం పదే పదే అనుభవంలోకి వస్తున్నప్పుడు మనం చెప్పుకున్న వైద్య విభాగంలో పనిచేసిన ఆవిడ మాదిరిగా, మిలిటరీ అనలిస్టుల మాదిరిగా మీ మెదడు ఆ విషయాల్లోని ప్రాధాన్యతలను గుర్తించి వాటిని వేరుపరిచి భవిష్య వినియోగం కోసం భద్రపరుస్తుంది. తగినంత ప్రాక్టీస్ ద్వారా మీరు ఉద్దేశపూర్వకంగా ఆలోచించకుండా కొన్ని ఫలితాలను ఊహించే క్యూలను ఎంచుకోవచ్చు. అనుభవం ద్వారా నేర్చుకున్న పాఠాలను సంకేతాలుగా మీ మెదడు మార్చేస్తుంది. మనం నేర్చుకునే విషయాలను మనం స్పష్టంగా బయటికి చెప్పలేకపోవచ్చు.
కానీ మనం నిరంతరం నేర్చుకుంటూ ఉండడం వల్ల నేర్చుకునే విషయంలో ఏదైనా భేదం కలిగినప్పుడు తక్షణమే దాన్ని గుర్తించే సామర్థ్యం మనకు అలవడుతుంది. ఏమాత్రం ఆలోచనలు లేకుండా మన మెదడు, శరీరాలు ఎంత పనిచేయగలవు అనే విషయాన్ని మనం తక్కువ అంచనా వేస్తాం. మీరు మీ శరీరం మీద ఉన్న వెంట్రుకలకు ఎదగమని చెప్పారా? మీ హృదయానికి రక్త ప్రసరణ గురించి చెప్పారా? ఊపిరి తీసుకుంటూ ఉండమని శ్వాసకోశాలకు చెప్పారా? తిన్న ఆహారాన్ని జీర్ణం చేయమని పొట్టకు చెప్పారా? మీ శరీరం మీ ప్రమేయం లేకుండానే ఈ పనులన్నీ నిర్వహిస్తూ ఉంటుంది. మీ శరీరం ఎప్పుడూ కాన్షియస్గా ఉంటుంది. ఆకలిని పరిగణలోకి తీసుకోండి. మీకు ఆకలిగా ఉందని మీకు ఎలా తెలుస్తుంది? ఏ రెస్టారెంట్లోనో ఏదైనా తినేదాన్ని చూడాల్సిన అవసరం లేకుండానే మీరు ఆకలిగా ఉన్న విషయాన్ని మీ శరీరం మీకు చెప్తుంది. మీ శరీరానికి వివిధ రకాల అనుభవాలు నిక్షిప్తమై ఉన్నాయి. వీటి ద్వారా మీరు తినడానికి సమయం వచ్చినప్పుడు మీ చుట్టూ మరియు మీ లోపల ఏం జరుగుతుందో గుర్తించడం ద్వారా క్రమేపీ మిమ్మల్ని ఆహారం తీసుకునేందుకు సిద్ధం చేస్తుంది. ఆ దశలో మీ శరీరం ద్వారా ఉత్పత్తి కాబడిన హార్మోన్లు మరియు రసాయనాలకు కోరికలు ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. అకస్మాత్తుగా మీరేం తిలకిస్తున్నారో మీకు స్పష్టంగా తెలియకపోయినా మీరు ఆకలితో ఉంటారు. మన అలవాట్ల గురించి ఆశ్చర్యపరిచే విషయం ఒకటి, మీరు ప్రారంభించడానికి ఒక అలవాటు కోసం క్యూ గురించి చూడాల్సిన అవసరం లేదు. మీరు ఒక అవకాశాన్ని గమనించి దాని పట్ల వివేచనాత్మక దృష్టిని అంకితం చేయకుండా చర్య తీసుకోవచ్చు. ఈ విధంగా అలవాట్లు ఉపయోగపడతాయి. ఇది ఒక్కోసారి ప్రమాదకరంగా కూడా మారుస్తుంది. అలవాట్ల రూపంగా మీ పనులు మీకు ఒక అలవాటుగానో లేక సబ్ కాన్షియస్ గానో చేస్తూనే ఉంటారు. అసలు ఏం జరుగుతుందో గ్రహించకముందే మీరు ఒక నమూనాకి అలవాటు పడిపోతారు. ఎవరైనా ఆ అలవాటును బయటకు చెబితే తప్ప మీరు నవ్వినప్పుడల్లా మీ నోటిని మీ చేతితో కప్పేవారని మీరు గమనించలేకపోవచ్చు. ఒక ప్రశ్న అడగడానికి ముందు మీరు క్షమాపణ చెబుతారా లేదా ఇతర వ్యక్తులు చెప్పే విషయాలను పూర్తి చేయనిస్తారా? అలాంటి అలవాటు మీకు ఉందని మీరు గమనించవచ్చు. మీరు ఈ అలవాటును ఎక్కువసార్లు రిపీట్ చేస్తూ ఉంటే మీరేం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో ప్రశ్నించడానికి తక్కువ అవకాశం ఉంటుంది. గిఫ్ట్ కార్డుల మీద కొనుగోలు చేసిన తర్వాత ఆ కార్డులో బ్యాలెన్స్ అయిపోతుంది. అంటే ఆ కార్డు మీద కొనుగోలు వీలు పడదు. అలాంటి కార్డులను కత్తిరించవలసిందిగా ఒక షాపులో ఉన్న గుమాస్తాకి ఆదేశాలు ఇవ్వబడ్డాయి. ఆ రోజు తమ దగ్గర కొనుగోలు చేసిన కస్టమర్స్ గిఫ్ట్ కార్డులు వరుసగా కత్తిరిస్తూ వచ్చాడు ఆ గుమాస్తా. ఆ వరుసలోనే క్రెడిట్ కార్డు మీద కొనుగోలు చేసిన కస్టమర్ క్రెడిట్ కార్డు కూడా అలవాటుగా కత్తిరించేశాడు. ఆ కస్టమర్ బిత్తరపోయాడు. కానీ జరగకూడనిది జరిగిపోయింది. నా పరిశోధనలో భాగంగా ఒక మహిళను కలుసుకున్నాను. ఆవిడంతకు మునుపు చిన్నపిల్లల పాఠశాలలో టీచర్గా పనిచేసింది. ప్రస్తుతం ఒక కార్పొరేట్ ఉద్యోగానికి మారింది. ఆవిడ ఉద్యోగం మారినా ఆవిడ అలవాటు మాత్రం మారలేదు. బాత్రూంలోకి వెళ్ళొచ్చిన తోటి ఉద్యోగస్తులందరినీ మీరు చేతులు శుభ్రం చేసుకున్నారా అని ప్రశ్నిస్తూ ఉండేది. అలాగే సముద్ర తీర ప్రాంతంలో గార్డుగా పనిచేసిన ఒక వ్యక్తి పరుగులు తీస్తున్న చిన్నపిల్లలు కనిపిస్తే జాగ్రత్త, పరుగు పెట్టొద్దు, నడవాలి అని అరిచేవాడు. అది అతని అలవాటులో నుంచి వచ్చింది.
కాలక్రమేణా మన అలవాట్లను గుర్తించే సంకేతాలు క్రమక్రమంగా అదృశ్యమైపోవడం సర్వసాధారణం. కిచెన్ కౌంటర్ మీద చిన్న చిన్న పార్టీలు, జేబులో మొబైల్ పెట్టేసుకోవడం, ఈ సంకేతాలకు మన ప్రతిస్పందనలు చాలా లోతుగా ఏర్పడిపోతూ ఉంటాయి. అందువల్ల Behavior Change ప్రాసెస్ను చాలా జాగ్రత్తగా మొదలుపెట్టాలి. మనం కొత్త అలవాట్లను సమర్థవంతంగా ఏర్పరచుకోవడానికి ముందు మన ప్రస్తుత అలవాట్లను నిర్వహిస్తూ ఉండాల్సి ఉంటుంది. ఇది అనుకున్నంత తేలిక కాదు. ఎందుకంటే ఒక అలవాటు మీ జీవితంలో దృఢంగా పాతుకుపోయిన తర్వాత అది ఎక్కువగా నాన్ కాన్షియస్గా లేదా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఒకవేళ ఆ అలవాటు దారి తప్పున్నట్లయితే దాన్ని మెరుగుపరుచుకోవాలని మీరు ఆశించలేరు. సైకాలజిస్ట్ కార్ల్ జంగ్ చెప్పినట్టు, మీరు స్పృహలో లేని దాన్ని స్పృహలోకి తెచ్చే వరకు అది మీ జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటుంది. దాన్ని మీరు విధి అని సరిపెట్టుకుంటారు. The habits score card. Japan railway వాళ్ళు అనుసరించే పద్ధతులను ప్రపంచంలోనే అత్యుత్తమంగా పేర్కొంటారు. మీరు ఎప్పుడైనా టోక్యోలో రైల్లో ప్రయాణం చేసినట్లయితే వాళ్ళు పాటించే విచిత్రమైన అలవాట్లు మనం గమనించగలం. ట్రైన్ నడిపే ప్రతి ఆపరేటర్ కూడా ట్రైన్ నడిపే దశల్లో వివిధ వస్తువుల వద్ద పాయింటింగ్ అండ్ కాలింగ్ అనే ఆచారాన్ని పాటిస్తూ ముందుకు సాగుతారు. ట్రైన్ ఒక సిగ్నల్ చేరుకున్నప్పుడు ఆపరేటర్ దాన్ని పాయింట్ చేసి గ్రీన్ సిగ్నల్ అని గట్టిగా బయటకు చెబుతారు. ట్రైన్ ప్రతి స్టేషన్లో ఆగి మళ్లీ కదిలి సాగిపోయేటప్పుడు ఆపరేటర్ స్పీడోమీటర్ని పాయింట్ చేసి ఖచ్చితమైన వేగాన్ని గట్టిగా బయటకు చెబుతాడు. ట్రైన్ స్టేషన్ విడిచిపెట్టడానికి సమయం ఉన్నప్పుడు ఆపరేటర్ టైం టేబుల్ని పాయింట్ చేస్తాడు మరియు సమయాన్ని గట్టిగా అరిచి చెబుతాడు. ప్లాట్ఫామ్ మీద కూడా ఇతర ఉద్యోగులు ఇలాంటి చర్యలు నిర్వర్తిస్తుంటారు. ప్రతి ట్రైన్ బయలుదేరడానికి ముందు ఉద్యోగులు ప్లాట్ఫామ్ యొక్క అంచు వెంబడి తనిఖీ చేస్తూ వారు గమనించిన విషయాన్ని బిగ్గరగా చెబుతూ కేకలు పెడతారు. ఈ ప్రక్రియను పాయింటింగ్ అండ్ కాలింగ్ అని అంటారు. ఈ విధానంలో రక్షణ పెంపొందుతూ తప్పులు తక్కువ జరుగుతాయని రుజువైంది. ఇది చూడటానికి కాస్త హాస్యంగా ఉంటుంది, కానీ ఇది నమ్మశక్యం కానంతగా విజయం సాధించింది. ఈ విధానంలో 85% తప్పులు జరగకుండా నివారించబడ్డాయి. అలాగే 30% వరకు ప్రమాదాలు నివారించగలిగారు. పాయింటింగ్ అండ్ కాలింగ్ అనే ప్రక్రియ ఎంతో సమర్థవంతమైనది, ఎందుకంటే ఇది మన అవేర్నెస్ ని నాన్ కాన్షియస్ స్టేజ్ నుండి కాన్షియస్ స్టేజ్కి పెంచుతుంది. ఎందుకంటే ట్రైన్ ఆపరేటర్లు తమ కళ్లను, చేతులను, నోటిని, చెవులను తప్పనిసరిగా ఉపయోగించాలి. ఏదైనా తప్పు జరగడానికి ముందు వారు సమస్యలను గమనించే స్థితికి చేరుకుంటారు. మా ఆవిడ కూడా అలాంటిదే చేస్తుంది. మేము ఒక ట్రిప్ కోసం వెళ్ళడానికి రెడీ అయినప్పుడల్లా ఆమె తన ప్యాకింగ్ లిస్ట్లో అత్యంత ఆవశ్యకమైన దాన్ని చెక్ చేసుకుంటూ ఉంటుంది. నా తాళాలు తెచ్చాను, నా వ్యాలెట్ తెచ్చుకున్నాను, నా కళ్ళజోడు తీసుకున్నాను, నా భర్తను సిద్ధం చేశాను. ఒక ప్రవర్తన ఎంత సహజ సిద్ధంగా జరిగిపోతూ ఉంటే మనం అంతగా కాన్షియస్గా దాని గురించి ఆలోచిస్తాం. ఇంతకు ముందు 1000 సార్లు ఏదైనా పని చేసినప్పుడు మనం ఇక ఆ పనిని పట్టించుకోం. ఆ పని గతంలో చేసినట్టుగానే ఉంటుందని అనుకుంటాం. మనం ఎప్పుడూ చేసే పని అయినప్పటికీ అది సరిగ్గా చేస్తున్నామా లేదా అని మనం ప్రశ్నించడం మానుకోం. పనితీరులో మన వైఫల్యాలు చాలా వరకు స్వీయ అవగాహన రాహిత్యాల కారణాలుగానే ఉంటాయి. అలవాట్లను మార్చుకోవడంలో మనకున్న గొప్ప సవాళ్లలో ఒకటి మనం వాస్తవంగా చేస్తున్న దాని గురించి అవేర్నెస్ కలిగి ఉండటం ముఖ్యం.
దీనివల్ల చెడు అలవాట్లు మన జీవన విధానంలోకి ఎలా దొంగచాటుగా చొచ్చుకు వస్తాయో మనం గమనించగలుగుతాం. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా పాయింటింగ్ అండ్ కాలింగ్ విధానాన్ని పాటించవచ్చు. మీ అలవాట్ల మూలం మీ ప్రవర్తన గురించి మరింత అవేర్నెస్ కలిగించుకోవటానికి మీరు ఒక పద్ధతిని ఉపయోగించవచ్చు. మీ రోజువారీ అలవాట్ల లిస్టును రూపొందించండి. పళ్ళు తోముకోవడం, పళ్ళని ఫ్లాస్ చేయడం, డియోడ్రెంట్ స్ప్రే చేసుకోవడం, బాత్రూంకి వెళ్ళటం, బరువు చెక్ చేసుకోవటం, స్నానం చేయటం, స్నానానికి వాడిన టవల్ ఆరబెట్టడం, బట్టలు వేసుకోవటం, టీ తయారు చేసుకోవడం ఇలా రాసుకోండి. మొత్తం లిస్ట్ రాసుకున్నామని మీరు అనుకుంటే ఇప్పుడు చేయాల్సింది మీరు రాసుకున్న విషయం దగ్గర ఆగి ఆలోచించి ఆ అలవాటు మంచిదా చెడ్డదా అని నిర్ణయం తీసుకోండి. ఆ అలవాటు మంచిదని మీరు అనుకుంటే దాని ఎదురుగా ప్లస్ సింబల్ పెట్టండి. లేక అది చెడ్డ అలవాటని అనుకుంటే మైనస్ సింబల్ పెట్టండి. అది మధ్యస్థంగా ఉందని అనుకుంటే ఈక్వల్ టు సింబల్ పెట్టుకోండి. నిద్ర లేవటం ఈక్వల్ టు అలారం ఆఫ్ చేయటం ఈక్వల్ టు ఫోన్ చూసుకోవడం మైనస్, బాత్రూమ్కి వెళ్ళటం ఈక్వల్ టు పళ్ళు తోముకోవటం ప్లస్, పళ్ళని ఫ్లాస్ చేయటం ప్లస్, డియోడ్రెంట్ స్ప్రే చేసుకోవటం ప్లస్, స్నానానికి వాడిన టవల్ ఆరబెట్టడం ఈక్వల్ టు ఆ బరువు తనిఖీ చేసుకోవటం ప్లస్, బట్టలు వేసుకోవడం ఈక్వల్ టు స్నానం చేయటం ప్లస్, టీ తయారు చేసుకోవటం ప్లస్. మీరు పెట్టే గుర్తులు మీరున్న పరిస్థితి మీ యొక్క లక్ష్యం ఆధారంగా పెడతారు. ఉదాహరణకు బరువు తగ్గించుకోవాలని చూసేవాళ్లు ఉదయం బ్రేక్ఫాస్ట్కి కొవ్వు పదార్థాలు తినటం చెడు అలవాటుగా గుర్తు పెడతారు. బరువు పెంచుకోవాలని చూసేవాళ్లకి అదే అలవాటు మంచి అలవాటుగా భావిస్తారు. అందువల్ల మీ అలవాట్లను బట్టి స్కోర్ నిర్ణయించడం కష్టసాధ్యమైన పని. మంచి అలవాటు, చెడ్డ అలవాటు అనే గుర్తులు అంత ఖచ్చితమైనవిగా చెప్పలేం. అయితే ఏ వ్యక్తికైనా ఉండేవి సమర్థవంతమైన అలవాట్లు మాత్రమే. అందువల్ల పరిష్కారాలు కూడా సమర్థవంతంగా నిర్వహించుకోవచ్చు. ప్రతి అలవాటు ఏదో విధంగా మీకు సేవ చేస్తుందని అనుకోవాలి. అది మంచి అలవాటైనా చెడు అలవాటైనా. అందుకే మీరు ఆ పనులు పదే పదే చేస్తూ ఉంటారు. లిస్ట్లా తయారు చేసుకుని గుర్తించిన అలవాట్లు మీకు దీర్ఘకాలంలో మంచి చేస్తాయో చెడు చేస్తాయో గుర్తుంచుకోండి. సాధారణంగా మంచి అలవాట్ల వల్ల మంచి, చెడు అలవాట్ల వల్ల కీడు జరిగే అవకాశమే ఉంటుంది. సిగరెట్ తాగడం వల్ల ఒత్తిడి తగ్గుతుందని అనుకోవటం మీకు కలిగే తాత్కాలిక ఉపశమనం అయినప్పటికీ అది దీర్ఘకాలంలో మీ ఆరోగ్యానికి నష్టం కలుగజేస్తుంది. ఒక అలవాటును గుర్తించడంలో మీరు అశక్తులుగా ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి. ఈ అలవాటు నా వ్యక్తిత్వ నిర్మాణానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో ఈ అలవాటు ఎలా ఉపయోగపడుతుంది? మీ యొక్క వ్యక్తిత్వ పరిణితిని ఉన్నతంగా తీర్చిదిద్దే అలవాట్లు సాధారణంగా మంచివై ఉంటాయి. అందుకు విరుద్ధంగా ఉండేవి చెడ్డ అలవాట్లుగా అనుకోవచ్చు. ప్రాక్టీస్ కోసం మీ అలవాట్లను ముందుగానే ఏమీ మార్చుకోనక్కర్లేదు. మీ లక్ష్యం ఏంటంటే అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడమే. మీ ఆలోచనలను, మీరు చేస్తున్న పనులను మీకు మీరుగా తీర్పు చెప్పుకోకుండాను, ఆత్మవిమర్శ చేసుకోకుండానూ ఉండండి.
మీ తప్పులకు మిమ్మల్ని నిందించుకోకండి. అలాగే విజయం సాధిస్తే పొంగిపోకండి. మీరు ప్రతి ఉదయం ఒక చాక్లెట్ బార్ తింటున్నారనుకోండి. ఆ పని ఇతరులు చేస్తే ఎలా భావిస్తారో ఆ విధంగానే మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. వావ్, ఆ పని వాళ్ళు ఎంత ఉత్సాహంగా చేస్తున్నారో! మీరలా తింటున్నంత కాలం మీరు తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ కాలరీలు తీసుకుంటున్నారని తెలుసుకోండి. ఇంటర్నెట్, ఆన్లైన్ షాపింగ్ వంటి అలవాట్ల మీద ఎక్కువ సమయాన్ని గడుపుతుంటే మీరు మీ జీవితాన్ని మీరు కోరుకోని మార్గంలోకి తీసుకువెళ్తున్నారని గుర్తించండి. చెడ్డ అలవాట్ల నుంచి మార్పు పొందాలంటే ముందు మీరు వాటి గురించి అవేర్నెస్ పెంచుకోవాలి. అదనపు సహాయం కావాలంటే మీరు పాయింటింగ్ అండ్ కాలింగ్ పద్ధతిని మీ జీవితంలో ప్రవేశపెట్టుకోవచ్చు. ఆ అలవాటు ద్వారా మీరు ఏం చేయాలనుకుంటున్నారో, దానివల్ల మీకు ఏం జరుగుతుందో పైకి గట్టిగా అనండి. జంక్ ఫుడ్ తినే అలవాటును వదులుకోవాలని మీరు అనుకున్నారు. అప్పటికే ఒక కుకీ తిన్నారు. మళ్ళీ ఇంకొకటి తినాలని అనిపిస్తుంటే గట్టిగా ఇలా అనుకోండి, ఈ కుకీని ఇప్పుడు తినబోతున్నాను, కానీ ఇది నాకు అవసరం లేదు. ఇప్పుడు ఇది తినటం వల్ల నేను బరువు పెరుగుతాను, తద్వారా నా ఆరోగ్యం చెడుతుంది. మీరు అనుకున్నది మీరు వినటం ద్వారా ఆ ప్రభావం చాలా సహజంగా అనిపిస్తుంది. దానివల్ల మీరు చేయబోయే పని ఆలోచన లేకుండా చేసే పనిలా ఉండదు. మీరు చేయవలసిన పనులు కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే వాటిని మర్చిపోయే అవకాశం ఉండదు. మీరు ఒకసారి గట్టిగా పైకి అనుకోండి, రేపు లంచ్ తర్వాత నేను పోస్ట్ ఆఫీస్కు వెళ్ళాలి. ఇలా అనుకోవడమే మీకు ఆ పని పూర్తి చేయగలిగినంత అనుభూతిని కలుగజేస్తుంది. వ్యత్యాసం మీకు అనుభవంలోకి వస్తుంది కూడా. Behavior Change అనే ప్రక్రియ ఎప్పుడూ అవేర్నెస్తో మొదలవుతుంది. పాయింటింగ్ అండ్ కాలింగ్ లేదా మంచి చెడుల స్కోర్ బోర్డుల వంటి స్ట్రాటజీలు మీ అలవాట్లను మీరు గుర్తించుకోవడానికి వాడుకుంటారు. క్యూలను గుర్తించడంపై దృష్టి కేంద్రీకరణ చేస్తారు. ఇది మీకు ప్రయోజనమైన రీతిలో ప్రతిస్పందించడానికి అవకాశం కలిగిస్తుంది. అధ్యాయం యొక్క సారాంశం. తగినంత ప్రాక్టీస్ చేయడం ద్వారా ఒక అలవాటు యొక్క నిర్దిష్ట ఫలితాలను అంచనా వేసే సంకేతాలను మీ మెదడు ఎంచుకుంటుంది. మన అలవాట్లు ఆటోమేటిక్గా మారగానే మనం చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టడం మానేస్తాం. మార్పు అనే ప్రక్రియ ఎప్పుడూ అవేర్నెస్తో మొదలవుతుంది. వాటిని మార్చుకునే ముందు మీ అలవాట్ల గురించి స్పష్టంగా తెలుసుకోండి. మీ చర్యలను అనలైజ్ చేయడం ద్వారా చేతకాని అలవాట్ల నుంచి మరింత చైతన్యవంతమైన స్థాయికి మీ అవేర్నెస్ స్థాయిని పెంచుకోవడం జరుగుతుంది. మంచి చెడుల స్కోర్ అనేది మీ ప్రవర్తన గురించి మరింత అవేర్నెస్ కలగడానికి మీరు ఉపయోగించే సింపుల్ ఎక్సర్సైజ్. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.